హాయ్, నమస్తే. అలసంద వడలు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా అలసందలండి నేను ఇసిరాను, ఇంట్లోనే ఇసురుకున్నాను. వాటిని కొంచెం పచ్చెనపప్పు వేసి నానబెట్టుకోండి. టూ అవర్స్ అలా నానబెట్టుకోండి. నానాక వాటిని మిక్సీకి వేసుకోండి. రాళ్ళు ఏమన్నా ఉంటే గాలించుకోండి. మిక్సీకి వేసుకొని అందులో ఎండుమిర్చి, అల్లం వేసి మిక్సీకి వేసుకోండి. మెత్తగా వేసుకోండి, బరకగా వద్దు. అందులో ఉల్లిపాయలు, కరివేపాకు, పుదీనా, సాల్ట్, కొంచెం చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేయండి. సోంపు, జీలకర్ర అది యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక వడలు వేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి, హెల్తీ కూడా. నేనైతే పల్చగా తట్టుకున్నానండి. అవి లావుగా ఉంటే బాగుండదు అనేసానని, మందంగా ఉంటే బాగుండదని పల్చగా తట్టానండి. మీరు ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. Thank you.